GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఎన్నికలు చాలా శరవేగంగా ప్రచారంలో నాయకులు తమదైన శైలిలో ప్రచారాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా గోదావరి జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకి రకరకాల మార్పులు, రకరకాల టర్నింగ్లు తీసుకుంటున్నాయి. మరి ఈ మార్పులు అంటే ఏంటి, ఎలా? మరి కూటమి టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో బీజేపీ ప్రస్తావన పెద్ద చర్చ జరగట్లేదు. ఒక్క టీడీపీ జనసేన మాత్రమే ఇద్దరు అధినేతలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జిల్లాలు జిల్లాలు పర్యటన చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఇద్దరు కలిపి ప్రచారం చేస్తున్నారు. మరి తాజాగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తారనేది లెక్కలు డొక్కల్లో జనం మునిగిపోయి ఉన్నారు. మరొక అడుగు ముందుకు వేసి మరి చాలామంది వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేసే కొంతమంది గస్టెడ్ ర్యాంక్ అధికారులు కూడా ఒక అడుగు ముందుకు వేసి తమ ఉద్యోగాలకి మెడికల్ లీవులు పెట్టి కొన్ని పార్టీలకి ప్రచారాల్లో నిమగ్నమై ఉన్నారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారితో పాటు కాపు సామాజిక వర్గం పట్ల వారికి ఉన్న అభిమానం, లేకపోతే ఆ సామాజిక వర్గంలో మన సామాజిక వర్గం నాయకుడు ప్రజారాజ్యం పార్టీ అధినేత చిరంజీవి గారిని గెలిపించుకోవాలని చెప్పి ఆ రోజు గవర్నమెంట్లో ఉన్న వివిధ శాఖల్లో ఉన్న ఉన్నతాధికారులందరూ కూడా నడుం కట్టి సెలవులు పెట్టుకుని ప్రచారాల్లో ఆయా నియోజకవర్గాల్లో జిల్లాలు పర్యటన చేశారు. ప్రస్తుతం మళ్ళీ అదే పునరావృతం అవుతుంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మెజారిటీ అంటే 34 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలో. తూర్పు గోదావరి జిల్లాలో 19, పశ్చిమ గోదావరి జిల్లాలో 15. ఈ 34లో 25 నుండి 30 వరకు పందాలు కడుతున్నారు. ఏం పందాలు కడుతున్నారు, ఎవరు కడుతున్నారంటే డిపార్ట్మెంట్లో, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత స్థాయి అధికారులు, అంటే ఒక డిఎస్పీ లెవెల్ స్థాయి నుండి పై లెవెల్ వరకు ఉన్న అధికారులు, కొంతమంది సామాజిక వర్గంలో వారికి ఉన్న ఇంట్రెస్ట్, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు పందాల మీద పందాలు కడుతూ 25 నుండి 30 దాకా ఈ 34లో కూటమికి వస్తుందని చెప్పి కొంతమంది గవర్నమెంట్ సర్వీసులో ఉంటూ కొంతమంది పోలీస్ అధికారులు సెలవులు పెట్టి మెడికల్ లీవులు పెట్టి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో తన అనుచరులను తీసుకుని నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పరమైన వ్యక్తులు రాజకీయాలు ఉండేవాళ్ళు తిరగడం వేరు, గవర్నమెంట్ లో సర్వీస్ చేస్తూ సామాజిక వర్గం పట్ల అభిమానం ఉండొచ్చేం కానీ మరీ మెడికల్ లీవులు పెట్టి జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి నియోజకవర్గం తిరిగి తమకున్న సామాజికంగా వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి పర్యటనలు చేస్తున్నారు, లెక్కలేస్తున్నారు. మరి ఈ లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయా? లక్షల రూపాయల పందాలు కడుతున్నారు, ఎకరాలు ఎకరాల పందాలు కడుతున్నారు. మరి అవన్నీ ఏం జరగబోతుంది? మరి వాటిని అనుభవించే వాళ్ళు ఎవరు? గెలుపు ఓటమి అనేది మన చేతిలో లేదు. ప్రజలు, ఓటర్లు ఆ రోజుకు ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి నిర్ణయిస్తారు. కానీ కొంతమంది అత్యుత్సాహంతో వివిధ శాఖల్లో పనిచేసే ఉన్నత స్థాయి అధికారులు సెలవులు పెట్టి గోదావరి జిల్లాల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. కూటమి గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ సీట్లన్నీ కూడా గెలుస్తున్నాయి, కూటమి మెజారిటీ స్థానాలు గెలుస్తుందని చెప్పి కాయరాజ కాయ అంటూ తిరుగుతున్నారు. మరి ఎక్కడ కూడా ఆశించిన స్థాయిలో ఆ పందాలకి ప్రజలు ముందుకు రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే మరి వీళ్ళు ఆశిస్తున్నట్టు కూటమి రాదనేది ప్రజల్లో బలమైన నమ్మకం ఉన్నట్టు కనిపిస్తుంది. 34 స్థానాలు 25 స్థానాలు కూటమికి వస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలో రావడం ఖాయం. కానీ మరి 34 స్థానాల్లో ఇప్పటికే సర్వేల్లో తూర్పుగోదావరి జిల్లా 19లో 10 స్థానాల వరకు వైఎస్ఆర్సీపీ అని చెప్పి సర్వేల్లో తేలుతున్నాయి. మరి అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాల్లో 10 నుండి 12 స్థానాలు వైసీపీ అని చెప్పి కొన్ని కొన్ని సర్వే సంస్థలు లేటెస్ట్గా ఇచ్చాయి. మరి ఈ లేటెస్ట్ సర్వేలు చూసిన తర్వాత ఎవరైనా 34 సీట్లలో 25 సీట్లు 20 సీట్లు కూటమి కొత్తని చెప్పి ఎవరన్నా నమ్ముతారా? నమ్మే అవకాశం ఉందా? నమ్మించడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు విఘ్నులు, ఓటర్లు సమయం చూసి వాత పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తారు. మరి కొంతమంది ఉద్యోగస్తులు సెలవులు పెట్టి మరీ భుజాన్ని వేసుకుని రాజకీయ దండలు లేకపోతే రాజకీయ ఇంట్రెస్ట్ని భుజాన్ని వేసుకుని తిరుగుతుంటే ఖచ్చితంగా రేపు పొద్దున పాలన రాజకీయ పార్టీలు వారు ఊహించిన పార్టీ అధికారంలో రాకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి చాలా మంది పోలీసు అధికారులు అప్పుడు కూడా సెలవులు పెట్టి తిరిగారు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే పనులు తిరుగుతున్నారు. తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్నాయి తప్ప ఉపయోగం ఉండదనేది ఈ జిల్లా రాజకీయాలు వేరు, ఈ జిల్లా ప్రజల యొక్క మైండ్ సెట్ వేరు. బయట జిల్లా నుంచి ఆఫీసర్స్ సెలవు పెట్టి వచ్చేసి అభిమానంగా కూటమి కావాలని చెప్పి తిరిగితే కూటమి ద్వారా ఎన్ని అడ్డంకులు వస్తాయో లేకపోతే కూటమిని ప్రజలు ఏం చేయదలుచుకున్నారనేది ఈ జిల్లా ప్రజలకే తెలుస్తుంది. కాకపోతే మీ సంతృప్తి కొరకు మీరు జిల్లా పర్యటనలు చేసి కూటమి వస్తుందని చెప్పి ప్రగల్భాలు పలికి బెట్టింగ్లు కడితే నష్టపోతారు. నష్టపోయే పరిస్థితి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ప్రభుత్వంలో ఉన్న సర్వీసులో ఉన్న ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులు ఈ బెట్టింగ్లకి లేదంటే ఈ అత్యుత్సాహం చేయడం వల్ల ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? కాకపోతే ఆ పరిస్థితులు మరి అత్యుత్సాహమే కొంపముస్తుందా, మరి ఆ కూటమిని గెలిపిస్తుందా అనేది రానున్న రోజులు తెలుస్తుంది. ఏదేమైనా అడ్డంగా బుక్ అవటం ఖాయమనేది ఈ గోదావరి జిల్లాల రాజకీయాలను చూస్తే అర్థమవుతుంది. ఎవరైనా సరే కొత్త వాళ్ళు అలాంటి ప్రయోగాలు చేసి డిపార్ట్మెంట్ ఉద్యోగాలు చేస్తూ సెలవులు పెట్టి ఈ విధంగా ఏదో జరుగుతుందని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా బొక్కబాళ్ళుగా పడినట్టు అవుతుంది. కాబట్టి ఈ జిల్లా ప్రజల రాజకీయాలు వేరుకుంటే ప్రజల మైండ్ సెట్ వేరుకుంటుంది. దానికి అనుగుణంగానే ఎవరిస్తే బాగుంటుంది అనేది ఈ జిల్లాలోని సీనియర్ సిటిజన్ అందరూ కూడా కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.